చంద్రబాబు గారికి ఓ జ్ఞాపకం, తెలుగువారికి ఒక కానుక. ఈరోజు హైదరాబాద్లోని Indian School of Business I S B ద్విదశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమాన్ని జరుపుకుంటోంది. ప్రపంచంలోనే అత్యుత్తమ విద్యా సంస్థల్లో ఒకటిగా ఎదిగిన హైదరాబాద్ ఐఎస్బి ఇక్కడకు రావడం వెనుక చంద్రబాబు గారి పట్టుదల, అసమాన కృషి, దూరదృష్టి ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి మాట. చంద్రబాబు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పటికే ఆయన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అన్ని రంగాలలో ఉపయోగిస్తూ స్మార్ట్ గవర్నెన్స్తో దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తల, మేధావుల దృష్టిని ఆకర్షించారు. ఆ సమయంలో ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలు భారతదేశంలో ఓ బిజినెస్ స్కూల్ పెడుతున్నాయని, దాని ఏర్పాటు బాధ్యతలను మెకంజీ చీఫ్ రజత్ గుప్తా ఆధ్వర్యంలోని ప్రతినిధుల బృందం చూస్తోందని, ఇప్పటికే హర్యానా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు దానికోసం పోటీ పడుతున్నాయని, బిజినెస్ స్కూల్ ప్రమోటర్ల తొలి ప్రాధాన్యం మాత్రం ముంబై, ఆ తర్వాత బెంగళూరు అని చంద్రబాబు గారికి తెలిసింది. ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ స్కూల్ అన్న ఆలోచన ఒక్క చంద్రబాబు గారి విజన్లో తప్ప మరెక్కడా లేదు. చంద్రబాబు గారు వెంటనే రజత్ గుప్తా బృందానికి ఫోన్ చేశారు. ఐఎస్బి ఏర్పాటుకు బెంగళూరు, చెన్నై, ముంబై నగరాలను మాత్రమే పరిశీలిస్తున్నామని గుప్తా చెప్పారు. సరే, ఐఎస్బి సంగతి పక్కన పెట్టండి, ఒక ముఖ్యమంత్రిగా కోరుతున్నా, వీలు చూసుకుని హైదరాబాద్ వచ్చి ఓ కప్పు కాఫీ తాగి వెళ్ళండని ఆఫర్ చేశారు చంద్రబాబు. నేరుగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆహ్వానించడం వారికి కొత్తగా అనిపించింది. తన నివాసంలోనే ఓ అరగంట పాటు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ప్రతినిధి బృందం ముందు తన విజన్ ఆవిష్కరించారు. చంద్రబాబు గారి ఆదరణ వారికి బాగా నచ్చింది. హైదరాబాద్లో ఐఎస్బి పెడితే మీరిచ్చే ప్రోత్సాహకాలు ఏంటి అని వాళ్ళు అడిగారు. మిగతా మూడు రాష్ట్రాల కంటే ఎక్కువే ఇస్తానన్నారు చంద్రబాబు గారు. ఆ రోజు చంద్రబాబు గారు సంకల్పించకపోతే ఐఎస్బి మరో రాష్ట్రానికి వెళ్ళిపోయేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హైదరాబాద్ గచ్చిబౌలిలో రెండు వందల అరవై ఎకరాల స్థలంలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఐఎస్బి హైదరాబాద్ క్యాంపస్కు పునాది రాయి పడింది. రెండు వేల ఒకటిలో ఐఎస్బి ప్రారంభోత్సవానికి నాటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వచ్చారు. నాటి ఐఎస్బికి ఇప్పుడు ఇరవై ఏళ్లు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదహారున ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఇరవై ఏళ్ల ముగింపు ఉత్సవాలకు అతిథిగా హాజరు కావాలని Telugu Desam పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని విద్యాసంస్థ అధిపతి పిల్లుట్ల మదన్ స్వయంగా కలిసి ఆహ్వానించారు. హైదరాబాద్ ఐఎస్బి అనేది చంద్రబాబు గారికి ఒక జ్ఞాపకం, తెలుగువారికి చంద్రబాబు గారు అందించిన ఓ అపురూప కానుక.